హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం మాఘ పురాణాలలో పద్దెనిమిదవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చి తిరుపతిలోని శ్రీనివాస మంగాపురం గుడి దగ్గర అయితే స్వామివారి ఆ శ్రీనివాసుని బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. నేను చూసి తరించాను, మీరు కూడా దర్శించుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేశానన్నమాట. వీడియో చూస్తూ ఆ స్వామివారిని దర్శించుకుంటూ మాఘ పురాణాల కథల్లో పద్దెనిమిదవ అధ్యాయం కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పద్దెనిమిదవ అధ్యాయంలో శ్రీ మహావిష్ణువు దేవతలతో మాఘమాస మహిమను గురించి వివరిస్తాడు. మాఘపూర్ణిమ నాడు స్నానం పూజ చేసిన వారి పాపాలు నశిస్తాయని, మాఘవ్రతం ఆచరించిన వారు వైకుంఠం చేరుతారని చెప్తాడు. దేవతలు ఇంద్రుని వెతుకుతూ పద్మగిరి పర్వతం చేరుకున్న చేరుకుంటారు. అక్కడ వారికి ఒక విచిత్రమైన తొండ కనిపిస్తుంది. దానిని బంధించి మరునాడు మాఘస్నానం చేసి ఆ తీర్థాన్ని తొండపై పోస్తారు. ఆ తొండ దివ్యాలంకారాలను కల స్త్రీగా మారుతుంది. ఆమె తన పేరు సుశీల అని, భర్త చనిపోయిన తర్వాత బంధువుల వద్ద ఉండి భిక్షాటన చేస్తూ జీవించుతూ ఉండేదానని చెప్తుంది. మాఘమాస పవిత్ర నదీ జల స్పర్శచే ఆమె దేవతత్వం పొంది దేవప్రియ అనే పేరును గాంచింది. దేవతలు ఇంద్రుని ఊరడించి తుంగభద్ర తీరమునకు తీసుకొని వచ్చి మాఘమాసమంతా స్నానం చేయిస్తారు. ఇంద్రుడు శాపవిముక్తుడై కృతజ్ఞుడై విష్ణువును స్తుతిస్తాడు. గృత్రుదమ గృత్రుదమద మహర్షి జాహ్నుమునికి మాఘమాస స్నాన మహిమను వివరిస్తాడు. పూర్వం పంపా తీరంలో ధనవంతుడైన వైశ్యుడు ఉండేవాడట. ధన సంపాదన తప్ప ధన వినియోగం నా నాతడు చేయలేడు. పూజ, దానం వంటి మంచి పనులు కూడా చేయలేదు. అందువలన మరణించిన తర్వాత నరలోకం చేరుతాడు. అక్కడ కొంతకాలం ఉండి దరిద్రుడిగా జన్మించాడు. దరిద్రుడై మరిన్ని పాపకార్యాలు చేస్తాడు. చనిపోయి పిశాచిగా మారి పంపా తీరంలో మర్రి చెట్టుపై నుండి అక్కడికి వచ్చిన వారిని పీడించేవాడట. వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతానికి శిష్యులతో వచ్చి మాఘస్నానం పూజలు చేస్తూ శిష్యులకు మాఘమాస మహత్యాన్ని వివరించేవాడట. మాఘస్నానం చేయనివాడు నరకానికి పోతాడని చెప్తాడు. ఆ సమయంలో పిశాచ రూపం పైనుండి కించపడ పడుతుంది. ఆ పిశాచికి వశిష్ఠుడు మంత్రోదకం చల్లి పంపాజలంలో మాఘస్నానం చేయిస్తాడు. వశిష్ఠుడు చెప్పిన హరికథలు వినడం వలన మాఘస్నానం వలన దాని పిశాచ రూపం పోయి దివ్య రూపం వచ్చింది. మాధవుని అనుగ్రహం వల్ల వైకుంఠాన్ని చేరుకుంటుంది. ఈ కథ ద్వారా మాఘమాస స్నాన మహిమను మనం తెలుసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఇంద్రుని శాప విముక్తి గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు దేవతలతో మరలా ఇట్లా అంటాడు. దేవతలారా, మాఘమాస మహిమను ఎంత చెప్పినను చాలదు. మాఘపూర్ణిమ నాడు మాఘస్నానము పూజ మున్నగునవి చేసిన వాని పాపములన్నీయు నశిస్తాయి. మాఘవ్రతమును ఆచరించిన వారు నాకిష్టులు, వారు దేవతలై వైకుంఠమునకు చేరుదురు. మాఘమాసమును ఆపదలను పోగొట్టి సంచ సంపదలను ఇస్తుంది. మాసములలో మాఘములలో గొప్పది మాఘమాసము. సూర్యుడు ప్రకాశించు వారిలో గొప్పవాడు. అశ్వత్థ వృక్షము వృక్షములలో ఉత్తమము. దేవతలలో నేను విష్ణువు ఉత్తముడును, వేదములు శాస్త్రములలో ఉత్తమము. ద్విజుడు అన్ని వర్ణములలో గొప్పవాడు. రాజులలో శ్రీరాముడు ఉత్తముడు. ఋతువులలో వసంతము గొప్పది. మంత్రములలో రామతారకము ఉత్తమము. స్త్రీలలో లక్ష్మీదేవి ఉత్తమురాలు. నదులలో గంగా ఉత్తమమైనది. పర్వతములలో మెరువు గొప్పది. అన్ని దానములలో దానము గొప్పది. మాఘమాస వ్రతము అన్ని వ్రతములలో ఉత్తమము. మాఘమాస వ్రతము సర్వఫలప్రదము. కృష్ణవేణి, గంగా, కావేరి ఇలా సర్ సర్వనదుల యందు పది సంవత్సరముల పాటు సూర్యోదయ సమయమునందు స్నానము చేసిన చేసి వచ్చిన పుణ్యము మూడు దినములు అరుణోదయ సమయమందు చేసిన మాఘస్నానము వలన వచ్చును. మాఘస్నానము చేసి పూజ మొదలగు వానితో వివిధ పుష్పములతో సాలాగ్రామ రూపమును నున్న నన్ను పూజించిన మోక్షము వచ్చును అని శ్రీమన్నారాయణుడు దేవతలకు మాఘవ్రత మహిమను గురించి ఇలా వివరిస్తాడు. దేవతలు విష్ణువాక్యమును శిరస వహించి ఇంద్రుని వెదుకుతూ పద్మగిరి పర్వతమును చేరుకొనిరి. ఇంద్రుని వెతుకుతూ ఉన్న వారికి చిన్న పాదములు పెద్ద శరీరము కల విచిత్రమైన తొండ ఒకటి కనిపించెను. ఆ తొండ వారిని చూచి భయంకరమగు ధ్వనిని చేస్తుంది. దేవతలు ఆ తొండ ఒక రాక్షస స్వరూపిణి వారు తలచిరి. వారు దానిని తీగలతో బంధిస్తారు. ఎంత ప్రయత్నించినను ఆ తొండ కదలలేకపోతుంది. మాఘమాస వ్రతము అమోఘమని శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఎట్టిదో చూడవచ్చునని తలచి మరునాడు మాఘస్నాన నాది మాఘస్నానములు ఆచరించి ఆ తీర్థమును తొండపై పోస్తారు.
పవిత్రోదకముచే తడిసిన ఆ తొండ దివ్యాలంకారములు కల స్త్రీగా మారుతుంది. దేవతలను చూసి ఆశ్చర్యపడుతుంది ఆశ్చర్యపడుతుంది. అలాగే అలా స్త్రీగా మారిపోయిన ఆ తొండను చూసి దేవతలు కూడా ఆశ్చర్యపడుతారు. నీవెవరని ఆమెను అడగగా ఆమెయు శాప విముక్తి సంతసించుచు దేవతలకు నమస్కరించి ఇట్లు పలుకుతుంది. నేను సుశీలయను, పేరు కల పేరు కలదానను, కాశ్మీరమున నివసించు బ్రాహ్మణుని పుత్రికను. మా తండ్రి నాకు వివాహము చేసెను. నా దురదృష్టవశాత్తమున నా భర్త పెండ్లి జరిగిన నాలుగవ నాడు మరణిస్తాడు. మా తల్లిదండ్రులు చాలా ఎక్కువగా దుఃఖించిరి. నా తండ్రి మానవ జన్మను కష్టప్రదము, స్త్రీగా పుట్టుట మరింత కష్టము, బాల్యముననే వైధవ్యమునందుట మరింత కష్టము. ఇట్లు బాల్యమునందు భర్తను పోగొట్టుకున్న ఈమెను చూడజాలను. ఈమెను బంధువులకు అప్పగించి వనమునకు పోయి తపమాచరించుట మేలని తలచెను. పుత్రిక అయిన నన్ను బంధువుల వద్ద నుంచి నా తల్లిదండ్రులు ఇద్దరును వన వనవాసమునకు పోయిరి. అచ్చటనే మరణించిరి. ఇక చేసేదేమీ లేక నేను బంధువుల వద్దనే ఉంటిని. వారి నిరాదరణ ఫలితముగా చూచు వారెవ్వరునూ లేకపోవుటచే భిక్షాటనముచే జీవించుచూ ఉంటిని. నిలువైనున్న దానిని భుజించుచు భిక్షలో వచ్చిన మంచి ఆహారమును అమ్ముకొనుచు జీవించుచుంటిని. భక్తి వ్రతము మున్నగు వానిని ఎరుగను. ఉపవాసమున ఉపవాసమేమని తెలియదు. ఏకాదశి వ్రతము చేయువారిని చూసి పరిహాసము చేసేతిని. ధనమును దాచి సంపాదన పరురాలైతిని. నన్ను కోరిన వారికి నన్ను అర్పించుకొనుచు, నేను కోరిన వారిని పొందుచు, నీతి నియమములు విడిచి దురా దురాచారవంతురాలైన జీవితమును గడుపుతూ ఉండేదానిని. తరువాత మరణించి నరకమును చేరితిని. అచ్చట పెక్కురీతుల శిక్షింపబడుతుని. పులి, కోతి, ఎద్దు మున్నగు పెక్కు జంతువుల జన్మను పొందితిని. పెక్కు బాధలను పడితిని. ఒకనాటి జన్మలో ఐదు దినముల క్రిందటి ఆహారమును ఆకలి కొన్న వారికి పెట్టితిని. ఆ చిన్న మంచి పని వలన మీరు దయ ఉంచి నాకు శాప విముక్తిని కలిగించిరి అని పలికెను. మాఘమాస పవిత్ర పవిత్ర నదీజల స్పర్శచే ఆమె దేవతత్వమును పొంది దేవప్రియ అను పేరును గాంచెను. దేవతలలో ఒకరామెను వివాహమాడెను. మాఘమాస మహత్యమును దేవతలు గమనించి విస్మితులై ఇంద్రుని వెతుకుసాగిరి. పద్మగిరి గుహలలో వికార రూపములో తిరుగుచున్న ఇంద్రుణ్ణి చూసి బాధపడిరి. ఇంద్రుడు వారిని చూసి సిగ్గుపడెను, లోనికి పారిపోయెను.
దేవతలు ఇంద్రుణ్ణి చూసి వెంబడించి అతనిని ఊరడించి ధైర్యము చెప్పిరి. నీవు చేసిన పాపములను పోగొట్టుకొనుటకు మహావిష్ణువు నీ శాప విముక్తి గురించి మార్గమును సూచించెను. ఆ ప్రకారము చేయుదము రమ్మ రమ్ము అని తుంగభద్ర తీరమునకు తీసుకొని వచ్చిరి. మాఘమాసమంతయు వాని చేత మాఘస్నానము చేయించిరి. ఇంద్రుడును శాప విముక్తుడయ్యెను. కృతజ్ఞుడై విష్ణువును స్తుతిస్తాడు. ఇంద్రుడు దేవతలతో కలిసి స్వర్గమునకు వెళుతాడు. రాక్షసునుడు జయించి సుఖమున సుఖమును పొందుతాడు. గృత్రుదమన మహర్షి జహ్నుమునికి ఈ విధముగా మాఘమాస స్నాన మహిమను వివరించెనని పలుకుతుండగా జహ్నుముని, స్వామి, ఈ విష్ణు కథామృతము ఇంకను వినవలెనని ఉన్నది, ఇంకను చెప్పమని కోరుతాడు. గృత్రుమదుడిట్లనెను, పూర్వము పంపాతీరమున ధనవంతుడైన వైశ్యుడొకడు కలడు. ధన సంపాదనను తప్ప ధన వినియోగము నా అతడు తెలియదు, అతనికి తెలియదు. పూజ దానము ఉన్నగు మంచి పనులను కూడా చేయలేదు. అందువలన మరణించిన తరువాత నరలోకమునకు చేరుతాడు. అచట కొంతకాలం ఉండి దరిద్రుడై జ జనించెను జన్మిస్తాడు. దరిద్రుడై మరిన్ని పాపకార్యములను చేస్తాడు. మరణించి పిశాచమై పంపా తీరమున మర్రి చెట్టుపై నుండి అచ్చటకు వచ్చిన వారిని పీడించుచుండెను. ఒకప్పుడు వశిష్ఠ మహర్షి ఆ ప్రాంతమునకు శిష్యులతో వచ్చి మర్రి చెట్టు సమీపమున నివసించుచు మాఘస్నానము పూజ మున్నగు చేయుచు శిష్యులకు మాఘమాస మహత్యమును వివరించుచుండెను. అతడు మాఘస్నాన మహిమను వివరించుచు ఒకనాడు మహ మాఘమాసము స్నానము చేసిన వారి సర్వ పాపములను సూర్యోదయమున చీకట్లు నశించినట్లుగా నశించును. మాఘస్నానము చేయనివాడు నరకమునకు పోవును అనుచు మాఘమాస వ్రతమును చేయవలసిన విధానమును చేయుట వలవని శుభ శుభ ఫలితములు దక్కును, చేయకపోవుట వలన అశుభములను వివరించెను. ఆ సమయమున పిశాచ రూపమును పొందిన రాక్షసుడు పైనుండి క్రింద పడుతాడు. ఆ పిశాచము వశిష్ఠుడు మంత్రోదకమును వానిపై జల్లుచు పంపాజలమున మాఘస్నానమును వానిచే చేయిస్తాడు. వశిష్ఠుడు చెప్పిన హరికథలను వినుట వలన మాఘస్నానము వలన వాని పిశాచ రూపము పోయి దివ్య రూపము వస్తుంది.
మాధవానుగ్రహము వలన వైకుంఠమునకు చేరుతాడు. ఇదండి పద్దెనిమిదవ అధ్యాయం కథ. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. రేపు పంతొమ్మిదవ అధ్యాయం కథ గురించి తెలుసుకుందాము. వీడియో అయితే చూశారు కదండి. తిరుపతిలోని శ్రీనివాస మంగాపురంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయి. నేనైతే దర్శించుకున్నాను. మీకు కూడా దర్శనం దర్శన భాగ్యం కలిగిద్దామని చెప్పి వీడియో అయితే చేసి వీడియో చూపిస్తూ మాఘమాస స్నానం గురించి విశిష్టత గురించి తెలియజేశాను. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. తిరుమల వచ్చిన వాళ్ళందరూ కూడా శ్రీనివాస మంగాపురంకి వెళ్తే కానీ మంచి జరుగుతుందండి. అక్కడ కూడా స్వామివారు నివసిస్తున్నారు. తిరుమలలో జరిగే వేడుకలన్నీ కూడా మంగాపురంలో కూడా జరుగుతాయి. మా ఇంటికి దగ్గరలోనే ఉందన్నమాట. నేనైతే దర్శించుకున్నాను. మీకు కూడా ఆ దర్శన భాగ్యం కలిగిద్దామని ఇలా వీడియో అయితే చేశానండి. కొత్తగా చూసేవారు ఉంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. గోవిందా గోవిందా అంటూ కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ గోవింద గోవింద.